ఎక్స్టార్షన్ అని పెట్టింది ఎక్స్టార్షన్ అంటే రేవంత్ రెడ్డి గారు కాంట్రాక్టర్ల దగ్గర ట్వంటీ పర్సెంట్ కమిషన్ తీసుకుంటుంది ఇలా వరంగల్ జిల్లాలో సీతక్క గారు ములుగులో దందా చేసి కాంట్రాక్టర్లను బెదిరించి పైసలు వసూలు చేస్తుంది ఎక్స్టార్షన్ ఇలా కడియం శ్రీహరి గారు పేదల భూములు బెదిరించి గుంజుకుంటున్నాడు అదే విధంగా ఇల్లీగల్ గా కార్య నడుపుతుంది ఎక్స్టార్షన్ ఇక ఇక్కడ ఉన్న శాసన వర్ధనపేట శాసన సభ్యుడు ఇలా పోలీసు దగ్గర పైసలు వసూలు చేసి పోస్టింగ్ ఇచ్చింది ఎక్స్టార్షన్ బట్టలు ఇప్పుతారు రేపు రేపు మొత్తం ఇలా శాంపుల్ చూసిన రేపు ఎవిడెన్స్ తో సహా ఏ విధంగా మీరు వసూలు చేస్తున్నారు ఏ విధంగా మీరు అన్యాయంగా తెలంగాణ గవర్నమెంట్ కి నష్టం చేస్తున్నారో ఖచ్చితంగా రేపు హైదరాబాద్ నడిబొడ్డున మా పెద్దలతోని మా పెద్దలతో డిస్కస్ చేసి ఖచ్చితంగా దాన్ని బయట పెట్టబోతా ఉన్నాను రేపు ఎవరు ఊహించుకోని విధంగా రేపు ప్రెస్ మీట్ ఉంటది అన్ని నిజాలు మొత్తం కూడా బయట పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి మరియు మా బిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి నా చేతులు జోడించి శిరస్ వంచి మరీ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు మీకు పొద్దున్నే కేటీఆర్ గారు హరీష్ రావు గారు మా బీఆర్ఎస్ పార్టీ ట్వీట్ చేసి న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా న్యాయస్థానం మీద నమ్మకం ఉంది అన్నది న్యాయం గెలుస్తుంది అన్నారు ఖచ్చితంగా ఆ న్యాయ